హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ అయితే చెప్తాను ఇందులో. ఇదైతే పింక్ అలాగే బ్లూ కలర్ చూస్తున్నారు కదా, టూ బ్లౌజెస్ కూడా ఒకరివే అండి. నేను రెండు ఒకటే ఒకేసారి పెట్టి కట్ చేసేదాన్ని. నా దగ్గర ఈ లైట్ అంటే బ్లూ కలర్ ఈ షేడ్ అయితే లేదనమాట, కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉంది కలరు. అందుకని చెప్పేసి ముందైతే నా దగ్గర ఉన్నది కట్ చేద్దామని చెప్పేసి పింక్ అయితే కట్ చేసేసాను. తర్వాత అయితే బ్లూ కలర్ లైనింగ్ అయితే తీసుకువచ్చాను అనమాట. ఇక్కడ కొన్ని టిప్స్ అనేది మీతో షేర్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బ్లౌజ్ ఆల్రెడీ నేను కట్ చేసేసానండి. చూసారు కదా, అది ఆది బ్లౌజ్ అనేది కొద్దిగా సైజ్ అనేది కొద్దిగా పెద్దగానే ఉంది. నెక్స్ అదంతా కూడా పెద్దగానే పెట్టుకున్నారు వాళ్ళు. మగ్గం వర్క్ బ్లౌజ్కి ఆల్రెడీ వాళ్ళు ten ten and half inches వరకు నార్మల్గా పెట్టేసి చేస్తారనమాట రెడీమేడ్ బ్లౌజెస్ అయితే. మామూలుగా అయితే మనము కస్టమైజ్ చేయించుకున్నదైతే మనకి లెంత్ ఎంత కావాలి, విడ్త్ ఎంత కావాలి అని మనము ఆది బ్లౌజ్ ఇస్తే కానీ అదే సైజులో మనకు చేసిస్తారనమాట. ఇంకా రెడీమేడ్ బ్లౌజెస్ కదా, ఆల్రెడీ మగ్గం వర్క్ వచ్చినవైతే వాళ్ళు సైజ్ అనేది కొద్దిగా పెద్దగానే నెక్స్ పెట్టేసి ఇస్తారు. ఈవిడ బ్లౌజ్ కూడా కొద్దిగా పెద్దగానే ఉందండి. ఇంతకుముందు నా దగ్గర ఒకటి స్టిచ్ చేయించుకున్నారు, తను స్టిచ్ చేయించుకున్నారనమాట. కొద్దిగా భుజాలు జారుతున్నాయి అని చెప్పేసి అన్నారు. ఎందుకు జారాయి అంటే చెప్తాను చూడండి. ముందు తను ఇచ్చిన బ్లౌజ్ ఆది బ్లౌజ్ ఏంటంటే దానికి థ్రెడ్స్ బ్యాక్ సైడ్ టై చేసుకోవడానికి లేవు, అందుకని చెప్పేసి నేను అవి పెట్టలేదన్నమాట. నేను కూడా థ్రెడ్స్ పెట్టలేదు. థ్రెడ్స్ పెట్టింటే తను థ్రెడ్స్ టై చేసుకునేదన్నమాట, అంటే థ్రెడ్స్ కట్టుకుండేది. ఇంకా నేను లేవని చెప్పేసి పెట్టలేదు, కొద్దిగా జారుతున్నాయమ్మా అని చెప్పేసి అనిందనమాట. ఇంకా సరేలేండి అక్క, ఆ బ్లౌజ్ తీసుకోరాండి, నేను థ్రెడ్స్ పెట్టిస్తాను, నేను దీనికి లేవు అని చెప్పేసి దానికి పెట్టలేదు అని చెప్పేసి అన్నాను. అసలు భుజాలు ఎందుకు జారుతాయి అంటే మనకి నార్మల్గా మనం కస్టమైజ్ చేయించుకున్నదైతే వాళ్ళు కస్టమైజ్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ నెక్ సైడ్ ఏదైతే ఉంటుందో పార్ట్ అది, ఇంకొకటి వచ్చేసి మనకి షోల్డర్ అంటే అవతల చంక పక్క ఉంటుంది కదా, అవతల షోల్డర్ షోల్డర్ పార్ట్ ఆ సైడ్, ఇవి రెండు కూడా గమనించుకోవాలి. నెక్ జారుతుందంటే నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా ఒక టిప్ అయితే చెప్తున్నాను అనమాట. షోల్డర్స్ అవి జారకుండా ఏం చేస్తారంటే నెక్ సైడ్ ఏదైతే ఉంటుందో అక్కడ కొద్దిగా క్రాస్ అయితే చేస్తారనమాట. క్రాస్ పడతారు. మగ్గం వర్క్ వేసేటప్పుడైనా సరే వాళ్ళు మాకు కొద్దిగా క్రాస్ అనేది వేస్తారండి. లేదు అంటే స్టిచ్చింగ్లో కొద్దిగా క్రాస్గానే స్టిచ్ చేస్తారు. అప్పుడు మనకి ఏం జరుగుతుందంటే కొద్దిగా ప్లెయిన్ పార్ట్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట.
అంటే ప్లెయిన్ పార్ట్ ఎక్కడ కనిపిస్తూ ఉంటుంది, నెక్స్ట్ సైడ్ ఏదైతే ఉంటుందో అక్కడ కొద్దిగా ప్లెయిన్ పార్ట్ అయితే కనిపిస్తూ ఉంటుంది. లేదు అంటే ఇంకోటి ఏం చేస్తారంటే నెక్ ఆ ప్లెయిన్ అనేది కొద్దిగా ఎక్కువ వచ్చిందనుకోండి, వాళ్ళు మగ్గం వర్క్ చేసే వాళ్ళు మామూలుగానే చేసినట్టు అంటే స్ట్రైట్గానే చేసినట్టు. ఇంకోటి ఏంటంటే మనకి మగ్గం వర్క్ అనేది కట్ అయిపోతుంది నెక్ దగ్గర. నెక్ దగ్గర కొద్దిగా గమనించండి. ఒకవేళ మీ దగ్గర నెక్స్ అవి ఉంటే కనుక ఖచ్చితంగా మగ్గం వర్క్స్ ఉన్నవైతే నెక్స్ అనేది చెక్ చేయండి, తెలుస్తుంది. నెక్ దగ్గర అనేది కొద్దిగా క్రాస్ పట్టేస్తారనమాట. అక్కడ కొద్దిగా కట్ అయిపోతుంది నెక్ అనేది, మనకి షోల్డర్ పార్ట్లోకి వెళ్ళిపోతుంది లోపల ఖర్చులేకి. అలా చేస్తూ ఉంటారు. మనం స్టిచ్ చేసేటప్పుడు ఏం చేయాలంటే అలా కట్ అన్నా చేయాలి. మామూలుగా ఇప్పుడు మగ్గం వర్క్ చేసే వాళ్ళు ఏంటంటే మనం పక్కన రెడీమేడ్ అంటే మనమే కస్టమైజ్ చేయించుకుంటాం కదా, అక్కడ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు టాకాలు వేస్తారనమాట. ఎలా షోల్డర్ పార్ట్కి షోల్డర్ దగ్గర నెక్ దగ్గర ఏదైతే వస్తుందో దానికి టాకాలు వేసి ఆల్రెడీ చేపించే వాళ్ళే చెప్తారనమాట. లేదు అంటే స్టిచ్ చేసిన క్రాస్గా స్టిచ్ చేస్తారు కదా, వాళ్ళు స్టిచ్ చేసిన తర్వాత ఎవరైతే అంటే ఉంటారో ఓనర్స్ కానీ ఇలా డిజైన్ చేయించే వాళ్ళు, వాళ్ళు చెప్పారు అంటే టాకాస్ వేస్తారు. అక్కడికి ఆ డిజైన్ ఇంకా కంటిన్యూగా మగ్గం వర్క్ అంటే కంటిన్యూగా ఉంటుందండి వర్క్. స్టిచ్ అనేది ఒకటి కట్ చేసామంటే మొత్తం కూడా పోతాయి అన్నమాట. అలా పోకుండా ఏం చేస్తారంటే అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా క్రాస్ పట్టినప్పుడు భుజాలు జారకుండా, అక్కడ టాకాస్ వేస్తారు తర్వాత స్టిచ్ చేసిన తర్వాత. నా బ్లౌజెస్ కూడా ముందు నేను అప్పుడు ఇచ్చేదాన్ని పక్కన అలాగే చేశారు. ముందు ముందు వీడియోస్లో కావాలంటే చూపిస్తాను మీకు అలా అనమాట. నేనేం చేశాను, ఇది రెడీమేడ్ బ్లౌజు, మళ్ళీ నేను స్టిచ్ అవన్నీ ఇంతకుముందు ఒక పాపకి పెళ్ళి బ్లౌజెస్ అని చెప్పేసి స్టిచ్ చేసినప్పుడు అలా చేసి ఇచ్చాను. నేను కూడా కట్ చేసి ఖర్చులకి పోయిన తర్వాత ఎక్కడెక్కడ పోతాయి అని చెప్పేసి నేను సూదితో టకాస్ వేసాను అనమాట. మీరు ముందు వీడియోస్ చూసినట్లయితే మీకు అర్థమవుతుందండి, నేను చెప్పాను అందులో మగ్గం వర్క్ బ్లౌజెస్ స్టిచ్ చేసిన వాటిలో చెప్పాను. ఈవిడ బ్లౌజ్ ఏంటంటే నెక్ చాలా పెద్దదండి ఈవిడది, చాలా అంటే చాలా పెద్దది. బ్యాక్ సైడ్ అయితే విడ్త్ కూడా చాలా ఉందన్నమాట. నేను అడిగాను తనని, నెక్ ఎంత ఉందో అంతే పెట్టమంటారా, విడ్త్ అనేది మీది బ్లౌజ్ ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి అన్నాను. నాకు అలాగే ఎలా ఉందో నాకు అలాగే పెట్టేయండి అని చెప్పేసి అన్నారనమాట. నేను థ్రెడ్స్ లేవు అని చెప్పేసి థ్రెడ్స్ పెట్టలేదండి. థ్రెడ్స్ పెడితే కనుక సరిపోతుంది, లేదు అంటే క్రాస్ పట్టాను అనుకోండి తనకి నెక్ అనేది చిన్నదైపోతుంది.
అందుకని చెప్పేసి అలా పట్టలేదు. కట్ కుట్టేటప్పుడు మాత్రం క్రాస్ పట్టారు అంటే నెక్ చిన్నది అవుతుందండి. నెక్ సైడ్ ఏదైతే ఉంటుందో ఆ పార్ట్ చిన్నదవుతుందనమాట. అందుకని ఒకసారి కస్టమర్స్ అడిగి థ్రెడ్స్ దాదాపు కూడా అందరూ థ్రెడ్స్ పెట్టుకుంటారండి. నేను తను పెట్టలే, దా తన బ్లౌజ్కి లేదు అని చెప్పేసి నేను పెట్టలేదు. తను వచ్చింది చెప్పిన తర్వాత ఇలా ఇలా జరుగుతుందక్క, ఇలా క్రాస్ పట్టానంటే వర్క్ పోతుంది, అది కాక మీది నెక్ అనేది లెంత్ ఎక్కువ ఉంది, నేను ఇలా క్రాస్ పట్టేశానంటే వర్క్ పోతుంది, మీకు నెక్ విడ్త్ లెంత్ తగ్గుతుంది అంటే సర్లే థ్రెడ్స్ పెట్టు అని చెప్పేసి అనింది అనమాట. సరే అని చెప్పేసి నేను కూడా సరే అన్నాను, పెడతాను, ఆ బ్లౌజ్ కూడా తీసుకోరండి అని చెప్పేసి చెప్పాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నా దగ్గర ఈ లైనింగ్ ఉండుంటే రెండు కూడా ఒకేసారి కట్ చేసేదాన్నండి. ఇంకా లేదు కాబట్టి ఇంకా లైనింగ్ ఎలాగో కట్ చేసేసాను కదా, అది పెట్టి ఇంకా కట్ చేసేస్తున్నాను. రెండు కూడా ఒకరివే బ్లౌజు, అది కూడా చూపిస్తాను చూడండి. మన దగ్గర ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నారు, బాగుంది అని చెప్పేసి ఇంకొక బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. ఇంకా రెండు బ్లౌజెస్ అయితే స్టిచ్చింగు ఇలా అన్నీ కూడా ఫినిషింగ్ పర్ఫెక్ట్గా ఉంటే కనుక మన దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళరండి కస్టమర్స్. మనం కష్టపడాలి, కష్టపడితేనే ప్రతిఫలం అనేది ఉంటుంది ఇందులో. ఒక్కసారి పోయింది అంటే కనుక ఇంకా అది తిరిగి రాదన్నమాట. ఏవైనా చిన్న చిన్న మిస్టేక్స్ అయినా కూడా వాళ్ళు చెప్పారనుకోండి, మళ్ళీ వచ్చి మనకి చెప్పారు అనుకోండి, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయండి. ప్రతి ఒక్క బొటిక్లో పెద్ద పెద్ద కష్టం అంటే పెద్ద పెద్ద మాస్టర్స్ దగ్గరే కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. నేను కూడా చాలా చూశాను. ఇప్పుడు నా మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ముందు కుట్టిన వాళ్ళ దగ్గర కూడా నాకు ఫిట్టింగ్ కూడా సరిగ్గా లేదండి. మళ్ళీ వాళ్ళు మాస్టర్స్ కదా, వాళ్ళ దగ్గర కూడా మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. ఫిట్టింగ్ సరిగ్గా ఉండవు, కొందరు మాస్టర్స్ అని చెప్పి పెట్టి కుట్టిస్తూ ఉంటారనమాట. అన్నీ కూడా నార్మలే. ఇంకొకటి నాకు ఇంకొక ఇన్సిడెంట్ ఏంటి జరిగిందంటే, గ్రీన్ కలర్ బ్లౌజ్ నేను కస్టమైజ్ చేయించుకున్నాను, పట్టు బ్లౌజ్ మగ్గం వర్క్. అదేంటంటే నేను నెక్ పెద్దది పెట్టమన్నాను, నేను రాసిచ్చి మరీ వెళ్ళాను, ఇది కొద్దిగా చిన్నగా ఉంది, కొద్దిగా నెక్ అనేది పెద్దగా పెట్టండి అని చెప్పేసి అన్నాను అనమాట. అంటే సరే అని చెప్పేసి రాసుకునేటప్పుడు కూడా రాసుకున్నారు. తర్వాత చిన్నది పెట్టారనమాట బ్యాక్ సైడ్. ఇంకా సరే అని చెప్పేసి ఊరుకున్నాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ సైడ్ నెక్ అయితే చాలా పైకి వచ్చిందండి నాకైతే. నా నెక్ కిందికి ఉందనమాట, అది పైకి ఉంది. అక్క దాన్ని ఏం చేయొచ్చు అంటే నాకు కూడా స్టిచ్చింగ్ తెలుసు కదా, అందుకని చెప్పేసి ఫ్రంట్ సైడ్ ఉక్స్ పాట దగ్గర ఏదైతే ఉంటుందో అది యువతల ఒక కాజా పట్టి, కాజా అవతల ఒకటి ఉక్సు, ఆ రెండు కూడా కట్ చేసి నాకు కొద్దిగా లెంత్ అనేది కిందికి పెంచండి అక్క, నేను ఆల్రెడీ డబ్బులు ఇచ్చానండి, మళ్ళీ మనం ఇంట్లో ఆ పని చేసుకోవాలంటే మనకు టైం పడుతుందన్నమాట. అందుకని చెప్పేసి తన దగ్గర బ్లౌజ్ ఇచ్చేసి నాకు ఇది కొద్దిగా చిన్నగా అనిపించింది అక్క, నాకు కుట్టించి ఇవ్వండి అని చెప్పేసి నేను అడిగాను అనమాట. లేదమ్మా అలా కుట్టించరు, ఇంకా చెడిపోతుంది షేప్ అనేది, అది ఇది అని చెప్పేసి అన్నారు. ఇంకా తన దగ్గరికి వెళ్ళం కదా, అలా ఒకసారి జరిగినప్పుడు మళ్ళీ ఎలా వెళ్తారు చెప్పండి. అలా అనమాట. ఇప్పుడు మన దగ్గర మనము ఒక వర్క్ చేస్తున్నామంటే ఫినిషింగ్ నీట్గా ఉండాలి, ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండాలండి. అలా లేదు చిన్న చిన్న ఏమైనా చేంజెస్ కావాలి అని మన దగ్గరికి కస్టమర్స్ వచ్చారంటే నో చెప్పకుండా ఏమైంది చెప్పండి, ఎలా స్టిచ్ చేయించాలి అని చెప్పేసి అడిగి మరీ స్టిచ్ చేయించండి. అలా చేసినట్లయితే మన దగ్గరికి కస్టమర్స్ ఎక్కడికి వెళ్ళరండి మన దగ్గర నుంచి. ఏంటి అంటే ఇలా కావాలన్నా మళ్ళీ కుట్టించిస్తున్నారు అని చెప్పేసి ఒక మైండ్ సెట్ అనేది ఉండిపోతుంది. కొందరు అలా చెయ్యరండి, లేదు ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత దాన్ని ఏమీ చేయలేము అది ఇదని చెప్పేస్తారు. దాన్ని కరెక్ట్ చెయ్యొచ్చు అని వాళ్ళకు కూడా తెలుసు, కానీ మళ్ళీ పనికి రెండు పనులు అని చెప్పేసి వాళ్ళు ఒప్పుకోరు అన్నమాట కొందరు. అలా జరుగుతూ ఉంటాయి. ఇలా జరిగినప్పుడు మన తప్పు ఉంటే ఖచ్చితంగా దాన్ని సరిచేసి ఇవ్వండి, కస్టమర్స్ ఎక్కడికి వెళ్ళరు. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేయండి.